Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
ఉద్యోగులు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. నిత్యం విధుల్లో నిమగ్నమైన ఉద్యోగులు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పేర్కొన్నారు. ఇటీవల పంచాయతీరాజ్ ఈఈ చంద్రశేఖర మృతి చెందగా గురువారం సంతాప సభను జెడ్పీ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మరియు అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశీయ చంద్రశేఖర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మౌనం పాటించారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉన్నతాధికారులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.